ఒకప్పుడు దంచనికి ఎంత కష్టపడుతున్నారు పెద్దలు, ఇప్పుడు ఒకటే పట్టేచ్చండి. ఏంది అల్లము, తెల్లవాయలు, ఉల్లిగడ్డలు అన్నీ కలిపి.
పొద్దుగాల పోతే తిని పిన్ని కూడా మిషన్లు వచ్చాయి. కదా, పొద్దుగాల పోతే తిని పిన్నికి కూడా మిషన్లు వచ్చాయి అంటున్నా.
ఏం తెల్లవాయలు తీసి పెట్టినావు
తీసి పెట్టలే, నేను సరిపోలేదని పక్కన పెట్టినా. దీంట్లో కొత్తిమీర వేయరా?
కొత్తిమీర లేదు, కోసేస్తా.
బాబాయ్?
ఇప్పుడు అవి రెండు కలిపేసా నాన్న స్వామి.
హలో, మరి ఆడ పోయి కోడి పుంజు తీసుకొచ్చారు తాయి ఏటపుడు కొట్టం కాడ పోయి.
ఫ్రెండ్స్
వద్దు, మాట్లాడాను.
ఏం మాట్లాడలేరా, అన్నీ మాట్లాడుంటేనే పల్లెటూరు వీడియో అవుతుంది.
సరే సరేలే.
ఓకే ఫ్రెండ్స్, మా యొక్క ఇంతవరకు నేను ఏంటంటే మామూలు పప్పు వీడియోలు ఏం వీడియో తీచ్చావాలి అనుకో గమ్ముగా అనమాట. కానీ ఉన్నంతసేపు ఉండి పచ్చి నిజం చెప్పింది ఇప్పుడే, ఒట్టి నిజం కూడా కాదు, పచ్చి పచ్చి నిజాలు చెప్పింది. సో ఫ్రెండ్స్, నేను ఇంతవరకు అయితే పప్పు పచ్చిపప్పు ఒకసారి తిన్నా, ఎర్రపప్పు ఒకసారి తిన్నా ఫ్రెండ్స్. కానీ ఫస్ట్ టైం పచ్చిపప్పు ఎర్రపప్పు రెండు కలిపి ఒకటే పప్పు చేస్తుందంట.
పట్టుకున్నానా?
ఈ పక్కకు రారా, ఈ పక్క పప్పు ఉంటే ఆమె ఒక్క చేతికి ఎత్తి అందించాలే. పడు,
జాగ్రత్త నాన్న,
మారిపోతుంది మారిపోతుంది తొందరగా.
జాగ్రత్త నాన్న.
కావాల్సింది ఏం చేస్తుంది?
చిన్నగా చిన్నగా పోయి మంచి
తల్లి కొడుకు సరిపోయినారు పారి,
మంటది
వద్దులే. బా చిట్లింది. నువ్వు దూరం జరగ, నీ మీద పడాను. అదండి ఎర్రపప్పు ఎచ్చండి. ఓకే, ఎప్పుడైనా చేసినావు ఒక?
అదిరిపోయే టేస్ట్ ఇది.
తింటాం రాత్రి మేము కూడా తింటాంలే అసలు.
కామెంట్ చూడు, ఎక్సలెంట్ కామెంట్.
అది కాదు, నేనైతే ఎప్పుడు చూడలే స్వామి.
నేను
సరే ఎప్పుడన్నా.
నానా సునీలు, నీకు తెలియకుండా చేస్తాను నేను. పోమా తారించండి.
ఇది చేతాన్ని వేసి
ఉంది దేవుని గుడిలో ఉంది.
నువ్వు ఇది.
సో మొత్తం వీని కోసం ఫ్రెండ్స్, మా అక్క చేసిన ముక్కుబళ్ళు దేవుళ్ళకి అన్నీ చేసేద్దాం వీనికి ఒక్కని కోసమే, ఇంకెవరి కోసం చేసుకోదు. ఆయన కోసం, అలా మొగుని కోసం చేయదు, ఆమె కోసం చేసుకోదు, ఇద్దో వాడు ఒక్కని కోసమే. ఇంతకీ ఇప్పుడు ఇది ఏ దానికంటే ముఖ్యం అక్క?
వాడికి జ్వరం రాకుండా ఉండాలని.
చూడండి, జ్వరం రాకుండా ఉండేకి ముప్పై వేలు ఖర్చు పెట్టి మేకపోతకు వచ్చింది. ఇది కాదురా తల్లి ప్రేమ అంటే. అది కాదు ఒరే, జ్వరం వచ్చినప్పుడల్లా వెయ్యి రూపాయలు లెక్క ఖర్చు పెట్టుకుని కూడా ఎన్ని ఏళ్ళు అవుతుందిరా?
ఆ జ్వరం ఆసుపత్రికి ఇచ్చంటే పోకుండా ఉంది. అందుకు దేవునికి మొక్కుకునే శనివారం శనివారం ఒక్క పొద్దుండి పూజలు చేసి లాస్ట్ వారం మేకపోతుని పెడతా తండ్రి అని.
చూడరా రేయ్, చూడరా.
నా కొడుకు బాగుంటుంది చాలు
ఒరే కట్టె తీసుకురా,
యాది
కట్టె తీసుకురా, గుడికాడ కరెంట్ తగ్గిపోతా.
ఆడ నాకు కట్టింది పో, ఇది ఆడ నిలబడుతుంది ఉంది పోడా, దాని ఉంది చూడు.
ఉప్పు ఉప్పు చూసుకొని ఉప్పు వేసుకుంది.
సో మొత్తానికైతే ఇది పచ్చపప్పు ఎర్రపప్పు రెండు కలిపి లైట్ ఎర్రపప్పు అయింది.
ఆరిన తర్వాత యా కలర్ వస్తుంది ఇప్పుడు.
ఏ ఇంకా సూపర్ ఉంటుంది నాయన, మీకు ఏం తెలుసా బాబు?
మాకు తెలియదని చెప్తున్నాం అమ్మా, మేము కూడా ఇంతసేపు పప్పు వీడియో అని చెప్పి తీయలే మేము, కానీ నువ్వు ఒకే దానికి ఎర్రపప్పులు పచ్చపప్పు రెండు కలిపేసరికి
ఉప్పు చెప్పను.
ఉంది, నేను ఆడికి వెళ్తాను గుడికాడికి.
ఇచ్చినాం.
ఒరే ఒకరు ఉప్పు వేస్తాను, టేస్ట్ చూడరా నీకు తెలుస్తుంది.
బాయ్.
సాల్ట్ ఉంది నాన్న డబ్బాలో,
ఇప్పుడు సాల్ట్ తేవాలా, కరిపోతాలే ఉడుకు మీద కాదు,
కరుగు లేట్ అవుతుందని లోపల ఉంది.
తినేది ఎప్పుడు రాత్రే కాదు,
అది ఉడికితే పప్పు బాగా మంచి టేస్ట్ వస్తుంది.
టేస్ట్ వచ్చాదను పటు.
ఇంకా
ఇంతకు ఎంతమందికి చేసినావో ఇది రేపు పొద్దున కూడా అందరికి పెట్టడమే చేసినట్టుండవు నువ్వు.
లేదు మా, కొందరు తక్కువ తింటారు, కొందరు ఎక్కువ తింటారు కదా పప్పు. ఖాళీ సాలకు ఎందుకు చేయాలా, మిగిలిన పడేసిన బాబు. రేపు ఉప్మాలోకి తెల్లవాయి పొడికి కలిపి కొట్టి పెట్టిన రెడీగా తెల్లవారినాక. ఇంకా అయిపోయింది పప్పు.
నీళ్ళు ఈ నుంచి పట్టుకుపోతున్నారా?
నువ్వు ఎట్లా నీళ్ళు తగ్గాలా రాత్రి తినడానికి? మబ్బులు పూట పోయి నీళ్ళు తెచ్చుకోలేను అబ్బా.
నీళ్ళు నీళ్ళకు డమ్ము పట్టుకొని ఎట్లా చేస్తారో ఏం కథలు.
ఆడ గట్టులో ఎత్తపోతాం రా.
అది కరెక్టే, ఏంది తప్పదు. ఇంకా నలుగురు ఈడేమో చెప్పి పెట్టాల రే, అడుగున పని నాలుగు బిందె నీళ్ళు ఇస్తారా తానికి అందరికని. బిందెలు తీసుకో, పర్లేదు. ఎర్రపప్పు పచ్చపప్పు రెండు కలిపి తిన్నట్టుంది, పచ్చపప్పు ఎర్రపప్పు రెండు కలిపి తిన్నట్టుంది అంటున్నా. సో ఇక్కడ చూడండి ఒక మనిషి. సో ఒక కోడి అయితే బయట తిరుగుతుందంట. ఆ కోడి వచ్చిన తర్వాత దాని మీద అంతలోపల ఇంకో కోడిని తీసుకురాని పోయింది. పట్టుకురా మళ్ళీ దాన్ని తట్ట తీసుకురావాలే. వచ్చా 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 వచ్చా.
ఏ ఏం కనిపిస్తున్నావు?
తను తనరా తను.
నీ కొడుకులు అంత సుల్లరోళ్ళు ఎవరు లేరు. అది ఇన్స్టాగ్రామ్ పెట్టుకుంది ఎంత మంచి వీడియోకి కోడిదానని వచ్చేది.
నీ బిడ్డ
అత్తలోడేడు.
నీ బిడ్డ నీ బిడ్డ నీ బిడ్డ మంచిదే, నా కొడుకు లెచ్చలు అయితే. మీ బావే కూర్చాల గుడ్ల మీద.
ఇప్పుడు ఎండాకాలం కదా, ఎండాకాలం కాబట్టి అది వద్దా, తంగడాకు వద్దా?
అది కాదే, గుడ్లు బాగా ఎదగాలంటే గుడ్ల మీద మీ బావే కూర్చాలా.
నువ్వు ఉండే స్వామి. ఇప్పుడు ఎండాకాలం
వరిగడ్డ వరిగడ్డ వేస్తే ఉడుకు.
మురిగిపోతాయి కదా.
అదే మామ, అందుకోసం గుడ్ల మీద నువ్వు కూర్చుంటే ఇంకా బాగా చల్లగా ఉంటుంది.
నువ్వు కొంచెం లావు ఉండవు కాబట్టి బరువు ఉండిస్తావు కాబట్టి ఇంకా బాగా తొందరగా అన్ని లచ్చాయి.
పాపాలై.
Okay, hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? సో మేమైతే ఇలా ఉన్నాం అనమాట. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే, కోళ్ళు మాకు ఐదు పెట్టలు ఉన్నాయని చెప్పాం కదా, అందులో వచ్చేసి ఒకటి రెండు పెట్టలు అయితే పొదిగినాయి, మొత్తం నాలుగు పొదిగినాయి అనమాట.
మూడు
నేనేంటంటే ఇప్పుడు పొదిగిన వాటిని పొదిగేస్తాను. సో మనకు కోళ్ళు రుద్దుగాలంటే మనం కొంచెం జాగ్రత్తగా గుడ్లు అన్నీ జాగ్రత్తగా తీసి పెట్టుకొని మంచిగా పొదిగేసుకుంటే పొదుగుతాయి అనమాట.
లేకపోతే నీ అల్లుని పిలిచింటే నీ అల్లుడు బాగా వదులుతాడు గుడ్ల మీద.
ఇప్పుడు వచ్చేసి ఏంటంటే ఎండాకాలం కాబట్టి మనకి వరిగడ్డేస్తే వేడికి కోడి వేడి, వరి వేడి, గడ్డి వేడి కాబట్టి గుడ్లు మురిగిపోతాయి కాబట్టి పిల్లలు లేయవు. సో మనం దానికోసము ఎవడు ఇసుకలో చూడు మనుషులు. సో ఏంటంటే మనం ఇసుక, ఇది ఇసుక మనదే.
దామో బా
సో ఏంటంటే మంచిగా ఇసుకలో వేసుకుంటే మనం
సార్లు ఇంక ఎక్కువ ఎత్తాగని
కొంచెం పైకి వేసుకుంటే బాగా తిప్పుకుంటుంది కదా, ఇటు కానీ తిప్పుద్దా
తిప్పుతా, ఎందుకు తిప్పరు? బా
చాలే.
మా కష్టజీవి నాయనా, తీ నాయనా కష్టజీవి.
కింద పెట్టరా, ఇదేందో లొట్టపోయినాది సొట్టపోయినాది బర్రె దక్కిందేమో దీన్ని.
బర్రె దక్కింది.
బా బా
చాలులేమో మొయ్యలేను కానీ
తీరా నువ్వు చేతులు తీరా, నేను మొత్తంలో నువ్వు మోయకుంటే సరిపోతే
చాలపా. ఒక పక్కన పట్టుకో, పక్కనే పట్టుకుంటా. పట్టుకో, అటు పక్క పట్టుకో నువ్వు, జస్ట్ ఒక పక్క పట్టుకో.
అందరూ తెలియ
బా బిడ్డ పని బిడ్డ లిగ్గుకొచ్చిందే, ఇసుక వసుకుని లిగ్గుకొచ్చిందేమో. అయ్యమ్మా
దాని వెయ్యి
చెప్పు ఏం చేస్తున్నావో ఊరికే మమ్మనుంటే.
నీళ్ళు వ్యాపార డబ్బాతో ఏం గుడ్లు కడుగుతున్నా. వా.
దీనికి
సో ఏంటంటే ఫస్ట్ మనం ఇటు గుడ్లు శుభ్రం కడుక్కోవాలి. కడుక్కుంటే ఇంకా దానికి ఉండేది మొత్తం నీట్గా పోయి, అంటే నీసు వాసన అంతా పోయి నీట్గా కడుక్కొని తుడుచుకొని పొదిగేసుకోవాలని మా అక్క చెప్పింది. మా అక్క వాళ్ళకి చాలా దండిగా ఉన్నాయి రెండు కోళ్ళు.
అంటే కడిగి పెడితేనే గుడ్లు లేపుతాయి, లేకపోతే లేపవా?
నేను మురిగిపోయింది చెప్తా, ఫ్రిడ్జ్లో పెట్టి చల్లగా అయింది. ఫ్రిడ్జ్లో పెట్టిన ఫ్రెండ్స్ గుడ్లు, ఎందుకంటే మురిగిపోతాయని. అంటే ఇప్పుడు తొందరగా అంటే కోళ్ళు దగ్గర దగ్గర పది అంటే పది రోజులు పన్నెండు రోజులు పెడతాయి కదా రోజుకు ఒక గుడ్డు. సో మురిగిపోతాయని నేను ఫ్రిడ్జ్లో పెట్టిన. ఎండాకాలం కదా, మనకు మామూలుగా చలికాలం అటైతే కనుక అవసరం లేదు, బయటనే పెట్టుకోవచ్చు. కోళ్ళు వృద్ధి చేసుకోవాలనుకుంటున్నా కాబట్టి ఇవన్నీ జాగ్రత్తలన్నీ పెంచుకోవాలి. ఇంకా
ఒకడు అలిగినాడు ఫ్రెండ్స్, అలిగి లోపల కూర్చొని ఏడ్చున్నాడు.
ఒక పైన బీరో మీద గుడ్డు పెట్టి బీరో మీదనే పొదిగింది ఫ్రెండ్స్ అది. సో దాని గుడ్లన్నీ తీసి ఇంకా ఇట్లా
దాని గుడ్లు సపరేట్ పెట్టి నేను తొమ్మిది ఉన్నాయి తీసి దీంట్లో వేసినావా?
తీసి,
దీంట్లో గుడ్లు.
ఇది పుంజబ్బా,
బా కనుక్కుందిరా.
ఇట్లా జంపుకుండే గుడ్డు పుంజు.
ఇది చిన్న పుంజు.
సరిపోతాయా?
పది గుడ్లు పెట్టు
దీనికి పది దానికి పది. నువ్వు జరుగు.
నందు.
వేసింటే అది పలిగింది.
సో ఈ మొత్తం ఇప్పుడు అసమ్మ నందుగాడు వీటిని పొదిగేసినారట.
పొదిగేసినారు. తెల్ల తట్టలేదు, గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, తెల్ల తట్టలేదు.
ఓ ఇప్పుడు ఇద్దరు ఆడవేది.
మీ నాన్న మీద తెచ్చే ఒక్కటి కూడా లేదు.
పో
ఏకలింగం మనం మూడో రెండో వచ్చాయి.
అవురా
వద్దామా గుడ్డు పెంచుదాందా?
ఆల్రెడీ ఇంకో కోడి గుడ్లకు వచ్చింది.
రా.
పుంజు లేదు ఫ్రెండ్స్, పుంజు ఉంటే బాగుంటుంది. అంత బయలర్ కోడి నాటు అద్దరు అదేంది దాన్ని ఏమంటారే, చికెన్ కోడి ఉంటుంది చూడండి.
బయలర్ కూడా
మన చికెన్ కోడికి దానికి మధ్యలో నా బెర నాటుకోడి పుట్టిన మధ్యలో క్రాస్ బీడింగ్ కనబడింది ఒకటి తెల్లది. ఇంకొకటి గుడ్డు పెడుతుంది, ఏడ పెడుతుందో అది గుడ్లు. ఇంకొకటి
అది
అది పలిగింది.
అదే పిల్లల తల్లి, నాలుగు పిల్లల తల్లి. దాని కాడ పెట్టి దాని గుడ్లే కదా అనుకుంటున్నాను నేను. దాని కాడ పెట్టేది దాని గుడ్లే కదా అనుకుంటున్నాను.
ఓ దాబో ఒరాయ్ అమ్మాయి నోయిల ఇంతవటు గుడ్డసుమిందా గుడ్డసుమిందా
దానికి దానికి పెరుగు చల్లారేయాల. వీళ్ళందరూ మేధావులే ఫ్రెండ్స్, మేము తప్ప. మా కాడికి తెలివితేటలు ఎక్కువైనాయి వీళ్ళకి.
దీనిలో పోయి ఎత్తుంటా.
బెయ్యి
అది గుడ్డు దీనిలో పోయి మా సరిపోతాయి.
ఈ చేతులు పెట్టాయి, ఈ చేతులు పెట్టు, ఈ చేతులు పెట్టరా గుడ్లు, నా చేతులు పెట్టరా ఎదవా.
చేతిలో ఏం చేతిలోనా
చదువుకుంటే బడికి పోయి రోజు అర్థమవుతాయి మాటలు. చేతే ఇడుసా పెడుతురాయే రా.
ఆ కిందన్న గుడ్లు తీసి చేతులంట పెట్టు. నువ్వు చెప్పే సక్రమంగా చెప్పగా ఇప్పుడు ఎట్ట అర్థమైంది దానికి? చదువైనా మాటలైనా కరెక్ట్గా అర్థమయ్యేటట్టు చెప్తే చెప్తారు.
బాబా బాబా
పెట్టు. బుడిసాయి బుడిసాయి బుడిసాయి.
బడికి ఒక రోజు వస్తే నాలుగు రోజులు సెలవు.
అదే గుడ్లు వేసుకున్నాను.
మాసు గమ్ముగుండమా, పా తీసుకో మరి. దానికి అవి పెట్టులే. సో అట్లా మూడు సార్లు తిప్పి తిప్పి పెడితే బాగా వచ్చాయంట ఫ్రెండ్స్ గుడ్లు.
అది ఎట్ట పోయిందో ఒకటి.
కడలేదు అది.
అట్ట పెట్టుకొని కట్ల సంచి మీద పెట్టుకుని గుడ్లు అన్నది ఆయన పెట్టుకుని కొద్దిగా ఉంబ పిల్లలు లేక ఉంబ తిప్పుకొని తిప్పుకొని ఇంకా ఆడనే అనుకుంటున్నాను అనుకో, తీసుకుపోయి అన్నీ తీసుకుపోయి.